ఎస్, అఘోరి పెళ్లి చేసుకోవడం వల్ల మీరు ఏమంటారు?
అఘోరికి శ్రీవర్షినికి పెళ్ళైంది. నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరిది కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, ప్రాంతాలు వేరవచ్చు, భాషలు కూడా వేరు అయ్యి ఉండొచ్చామో, జెండర్ కూడా వేరు అయ్యి ఉండొచ్చు.
జెండర్
సిగ్గు లేదా నీకు ఆ మాట చెప్పడానికి?
ఒక్క మాట చెప్పేది నక్క, నేను చెప్పేది ప్రేమించుకున్న వాళ్ళని ఆపే హక్కు ఎవరికి లేదు ఇక్కడ.
నువ్వుండు ఉండు. నీకు
అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఎట్లా?
ఏ చట్టంలో ఉంది? ఏ ధర్మంలో ఉంది?
2023లో గుజరాత్ స్టేట్లో.
అఘోరి ఉండు. అఘోరి నువ్వు ఒకటే సెల్లో ఉంటారు ఇలా మాట్లాడితే.
ఎందుకు ఆ పక్క ఒక మాట అక్క గొడవ తక్క వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు.
ఏం సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? నువ్వు ఏం దాపది? ఏంది గొడవ? నువ్వు మూసుకొని మాట్లాడు. అఘోరి పెళ్లి చేసుకోవచ్చు అంటే సపోర్ట్ చేస్తున్నాడా? ఇంతమంది ఆయన వైపు విరుద్ధంగా మాట్లాడుతుంటే నువ్వు చేసుకోవచ్చు అని ఎలా అంటున్నావు నువ్వు చెప్పు.
ఒక మాట అక్క, కానీ అఘోరిని శ్రీభూషణ్ అనే అమ్మాయి ప్రేమిస్తుంది.
ఇంకో అమ్మాయి వచ్చింది, రాధిక అనే అమ్మాయి ఎంట్రీ అయిందయ్యా.
అమ్మాయికి రాధికక్క వచ్చేసింది ఈ మధ్యలో. ఈ రాధిక ఎవర్రా మధ్యలో? రే రాధికక్క, సరే మొదటి భార్య వచ్చింది, ఆమెకి డైవోర్స్ ఇచ్చేసింది ఆల్రెడీ,
మొదటి భార్య నీకు చెప్పిందా? నీకు చెప్పిందా డైవర్స్ అని?
విడిపోయారు కదా ఆల్రెడీ.
ఎప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు?
అఘోరీలు పెళ్లి చేసుకోవడం ఏడైనా ఉందా అసలు?
ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు.
సరే అయ్యింది ఏదో అయ్యింది, పెళ్లి చేసుకున్నారు. దీనికి చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాళ్ళందరూ మాట్లాడతారు. వీళ్ళందరి పాత్రలు ఒకటే.
మరి నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఒక్క మాట
ఉండు, నువ్వేం మాట్లాడాలి? లేదు అమ్మాయి చెప్ప ఎల్లమ్మ తల్లిదండ్రుల్ని కళ్ళ ఇదేంటి కన్నీళ్ళు పెట్టించకూడదు వర్షిని అమ్మ, నువ్వు నాకు చెల్లెల్లాంటి దానివే, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా అని చెప్తారా? నీకు చెల్లెలు కాదా?
చెల్లిలా ఉండక చాలు కదా.
చెల్లెలను మూసుకొని
లవ్ చేస్తున్నాడు,
కాదు కాదు
చెల్లెలు చెల్లెలు.
లవ్
కాదు, నాకు
లవ్ చేస్తున్నాడు.
సరే సరే అక్క, సరే అక్క అక్క,
చెల్లెళ్ళు ఎవరు లేరు, మీకు దండం పెడతా. అక్క కూడా కాదు,
అమ్మాయి
సరే పిన్నా, సరే పిన్నా,
ఫ్రెండ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనుకో, ఫ్రెండ్ అనుకో,
నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే ఫ్రెండ్ అంటున్నాడు కాబట్టి, ఫ్రెండ్ అంటున్నావు కాబట్టి కొంపదీసి నువ్వు కూడా అఘోరికి సపోర్ట్ చేస్తున్నావా?
అంటే బాధితుడి నువ్వు కూడా ఉన్నావు అన్నట్టు. నీ హస్తం కూడా ఉండే ఉంటది.
సపోర్ట్ ఏమైనా. కానీ ఏంటంటే వాళ్ళైతే ప్రేమించుకున్నారు. అమ్మాయికి స్టాప్, అమ్మాయికి 22 ఇయర్స్ దాటి, అమ్మాయి ఇంజనీరింగ్ బీటెక్ సెకండ్ ఇయర్.
అంటే నువ్వు కూడా ప్రేమించాను అన్నట్టే కదా.
ఆ అమ్మాయికి అర్థం అవుతుంది అంతా. అమ్మాయి అంటుంది ఏమని,
అసలు అఘోరి ట్రాన్స్జెండర్ కదా,
అవును,
ట్రాన్స్జెండర్ అయినా కూడా ప్రేమిస్తున్నా అంటుంది కదా అమ్మాయి.
మరి పెళ్ళి అంటే అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు మనం చూసినప్పుడల్లా.
మాకు శారీరక సంబంధాలు వద్దు, మానసిక సంబంధం కావాలి.
చాలా మంది ఏమంటారు, తుపాకీ లేనోనికి లపాకి అవసరమా?
అంత లేదులేయ్యా తమ్ముడు, అంత లేదు సీన్ అక్కడ వేరే వచ్చింది మ్యాటరు.
అది కరెక్టే. ఏంది ఏమొచ్చింది అక్క?
నువ్వు దేవుడి కోసము సమాజ సేవ కోసం మేము పాటు పడతామన్న వాళ్ళు పెళ్ళిళ్ళు ఎట్లా చేసుకుంటారు?
ఒక మాట, దేవుడి కోసం సమాజం కోసం పాటుకు పడే వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, తప్పే ఉంది.
ఏంది
చేసుకుంటారు, తప్పే ఉంది. ఒక పెళ్ళే కదా.
అరే అది అఘోరి పెళ్లి చేసుకోవచ్చా?
సరే ఒకవేళ అయితే కూడా చేసుకుంటే ఏముంది, మారింది
చేసుకోకూడదు, ఫస్ట్ పాయింట్ చేసుకోవద్దు.
అఘోరి పెళ్లి చేసుకోవచ్చా?
టెక్నాలజీ, మారింది ట్రెండ్ మారింది, వ్యవస్థ
ఏ మూసుకో
నువ్వు ట్రెండ్
మారాలి.
మూసుకో, నువ్వు మూసుకో, నువ్వు మూసుకోనుండు.
మార్చడానికి, ట్రెండ్ మార్చడానికి మీరెవరు?
రేపొద్దున చిప్పకూడే నీకు అఘోరికి చిప్పకూడే తినాలి. నువ్వు జైల్లో కూర్చుని ఆగు
ఒక మాట
మళ్ళీ వర్షిని పిల్లల్ని కూడా కంటాం మేము అని చెప్పాను.
తమ్ముడు, నువ్వు మాట్లాడకు అనింది నిన్న వచ్చింది.
అవునమ్మా అంటది. అసలు మీది ఏంది కాదు మధ్యలో. వాళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు, వీళ్ళ తల్లిదండ్రులు గమ్మునే ఉండరు.
ఎక్కడ గమ్మున ఉన్నారు? ఎక్కడ గమ్మున ఉన్నారు?
పోయి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, కేసు పెట్టాలిగా.
ఇప్పుడు
ఆల్రెడీ పెట్టారులే, ఆగు, పెట్టారు, ఆగు.
పెట్టారు కదా, ఒక్క మాట. పోలీసు వాళ్ళు ఉండరు, వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ మాట్లాడుతుంది.
హలో బ్రదర్, చెప్పేది మీరు ఫస్ట్. అఘోరి చేయడం నువ్వు చెప్పడం ఒకలాగానే ఉంది, అక్కడ ఒక వ్యవస్థను దెబ్బతీస్తుంది. అఘోరి
అవును,
హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మొత్తము.
వ్యవస్థని దెబ్బతీస్తుంది.
సరే, సనాతన ధర్మం హిందూ ధర్మంలో అందరూ కరెక్ట్గా ఉన్నారా? అందరూ ఉన్నారు చెప్పండి.
ఇప్పుడు.
అది వేరు, అది వేరు, ఇది వేరు.
చెప్పినోడుగా చేసింది
నువ్వు మారువేషం వేసుకొని వచ్చి నేను 12 జ్యోతిర్లింగాలు తిరిగి నేను శక్తులు సంపాదించి మేము వస్తాము, మేము పీకుతాము, మేము ఆడపిల్లలు దౌర్జన్యాలు జరిగేది మేము ఆపుతామని ఆ పిల్ల నింది.
ఏది వేరు?
అంటే అఘోరి మీకు ఏ పూజ చేశారు, మీకు ఎన్ని డబ్బులు ఇచ్చారు, అఘోరికి
దరిద్రమైన మెసేజ్ ఇస్తుంది.
నాకు ఏ అఘోరి నాకు పూజలు చేయాల, నాకేం డబ్బులు ఇలా,
సపోర్టింగ్ గా మాట్లాడుతున్నారు?
మీకు ఇంకో విషయం తెలుసా?
నాకెవరు
అఘోరి దగ్గరికి వెళ్ళి సైలెంట్ గా నా వైపు మాట్లాడు, నువ్వు ఒక్కడివే తమ్ముడు ఉన్నాడని చెప్పినందుకే మాట్లాడుతున్నాడు.
ఇది ఆ అఘోరి ఎవరో నాకు తెలీదు,
100 కోట్లు.
మా ఇదిగో తెలియదంటమ్మా, మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఆమె ఎక్కడ ఉంటుందో నాకు తెలీదు. వీడియోలు చూసా, అమ్మాయిలు ఆ అఘోరి అమ్మాయి అఘోరి ప్రేమించుకున్నారు. ఆ అమ్మాయి పదే పదే ఏడుస్తుంది, నన్నేం అనకండి నేను మనసు చేస్తానని.
నువ్వు కూడా అఘోరిగా మారుతా అనుకున్నా.
ఆ అమ్మాయి ఇష్టం, అవునే మారతా, నీకేంది మధ్యలో, నేను పోతానయా, నేను పోయి సస్తా రోడ్డు మీద, నీకెందుకు కదా మధ్యలో అసలు?
వర్షిలాంటి దొరకాలి కదా.
రేపొద్దున నువ్వు కూడా చిప్పకూరు తినడానికి రెడీగా ఉండు, తిను.
అవుతా, నీకేంది మధ్యలో? సరే తింటా, నీకేంది కదా మధ్యలో?
ఇంకోటి, మా జోలికి వస్తే మేము ప్రాణత్యాగం చేస్తాము. దీని గురించి ఏం మాట్లాడతావు?
సరే ఇప్పుడు ఇన్ని మాట్లాడినారు అందరూ, మరి మీరంతా కులం మతం అని లేకుండా మీరంతా సమానంగా అంటున్నారు. ఒక్కరన్నా ఉన్నారా చెప్పండి? ఎక్కడ ఉన్నారు? ఎవడు ఉన్నాడు?
ఉంటున్నారు, ఉన్నారు, అందరూ అందరు ఉన్నారు.
ఎవరు లేరు, ఎవరు లేకుండా మీకు కనిపించారు.
మరి కార్డులు దేనికి పెట్టేవది?
ఏంటండి
క్యాస్టులు మతాలు దేనికి పెట్టిన తీసేయన్ని ఒకటే జీ అందరు జీ.
తీసేస్తారులే. నువ్వు దాని గురించి మాట్లాడు, దీని గురించి మాట్లాడకు.
నువ్వు యాంది పెట్టలేదు, నువ్వు దీని నుంచి మాట్లాడాలంటప్పుడు మనమంతా ఒకటే ఉన్నావే.
ముందు అఘోరికి సపోర్ట్ అంటే మీరు డైవర్షన్ చేస్తున్నారా అఘోరికి సపోర్ట్ చేస్తూ?
ఆపేయి, ఆపేయి చాలు, ఎంతసేపు ఉండక.
ఏ మాట్లాడు మూసుకొని. ఏంది
మరి అఘోరి తప్పు అయితే మరి ఇన్ని మాట్లాడుతున్నావే, బయట లోకంలో ఏంది పేర్లు?
కాదు తమ్ముడు, ఉండు. నీ చెల్లెళ్ళు లేరు, అక్క చెల్లెళ్ళు?
మనిషికి ఒక పేరు. అక్క నాకైనా అక్క చెల్లి ఉంటే నేను ఒకటే మాట చెప్తా, ఏమని చెప్పిన సేపు చెప్తాం అంతే. వింటే విను, లేకపోతే పో, నీ కర్మ నువ్వు గారిపోంటావు.
ఇదిగోండి చూడండి, ఇప్పుడే అఘోరి డబ్బులు ఇచ్చారు.
ఎడితే చెప్తా, ఎడితే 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 చూసావు, ఇదంతా ఏంది? ఇదంతా ఫేక్. ఇది చూడు, ఆమె సూట్ కేసు నాకు ఇచ్చి ఇది ఇప్పుడు చెప్తా నేను,
నా గురించి మాట్లాడ. అవును, నా గురించి
అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
ఇప్పుడే తెస్తా ఇది. ఇప్పుడు దీంట్లో చేస్తా, దీంట్లో కానీ డబ్బులు ఉంటే నేను నిజంగానే అఘోరి పక్కనే ఉన్నట్టు. ఒకవేళ దీంట్లో కానీ డబ్బులు లేకపోతే నేను చెప్పింది నిజమైనట్టే.
ఆ డబ్బులతో అక్కడ ఏదో వస్తువు కొనుక్కున్నారు.
తీయమంటావా?
ఇది నా ముఖానికి తగులుతుంది.
దీన్ని తీయమంటావా? ఇప్పుడు దీన్ని ఇప్పుడు తీయమంటావా చెప్పు, తెస్తా. ఏడా చేస్తా దీన్ని?
అయితే తీయి, నువ్వు చిప్పకూడు తినడానికి రెడీ ఇప్పుడు.
తీయమంటావా? దీన్ని తీసానంటే మీ నిజాలు బయటకు వస్తాయి. ఏంది ఇది?
తీ తీ పడి
డబ్బులు
చూడండి, ఈమె తెచ్చి ఈమె మేకప్ కిట్ నాకు ఇచ్చి దీంట్లో డబ్బులు అంటది ఈమె.
అంతే.
మేకప్
కిట్ బాక్స్
ఇది అబద్ధం అంటే.
అది మేకప్ కిటా?
డబ్బులు డబ్బులు
నిజం మాట్లాడితే అందరూ కోపం వస్తుంది, నిజం మాట్లాడితే ఏడుపు వస్తుంది. నేను నిజం మాట్లాడతా నేను అంటే మీ అంతా కోపం.
గొంతు ఎందుకు
మీకు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఉంది. స్టాప్,
ఒకసారి ఓపెన్.
చూసారా, నేను తీసుకుంటుంటే తీసుకుంటున్నా.
ఆపేయండి చాలు. కానీ మేకప్ కిట్ తెచ్చి నువ్వు డబ్బులు అని చెప్తావా? ఏ నీకు మాత్రం సమాజం రెస్పెక్ట్ లేదా? నీకు మాత్రం బాధ్యత లేదా? మీరు ఒక్కరైనా సరే అడుగు అడుగు చూద్దాం.
జగన్ బుడిండా
నీకుందా బాధ్యత?
నేను ఎవరిని?
నీకుందా?
మీ బిడ్డని, నేను మీ వాడిని, నేను మీ బిడ్డని, అఖండాని.
అఘోరి బిడ్డ, అఘోరి బిడ్డ, అదే అఘోరి.
ఇంకా చాలా ఎక్కువైంది.
ఆపయ్యా, ఆపు.
అంత ఓవరాక్షన్ చేస్తున్నావు. అఘోరి లక్ష
ఇదే కానా ఇదే ఓవర్ యాక్షన్ సినిమా హీరో చేస్తే నువ్వు ఓకే అంటావుగా?
లక్ష ఇచ్చిందా?
అంటే రా చెప్తా, ఒక్క రండి.